హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. హ్యాపీ శుభ సోమవారం, శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అందరికీ. ఓకేనండి, నేనైతే ఈవినింగే కొంచెం టైం దొరికింది కాబట్టి నేనైతే అటుకులు అయితే పోపేసుకొని ఉంచుకున్నానండి. అటుకులు పోపేసుకోవడం ఎలా ఉంటుందని చెప్పాలన్నా, కొంతమందికి కొన్ని రకాలుగా ఇష్టం కాబట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. నాకైతే కరకరలాడాలి, ఏదైనా పర్వాలేదు. నాకు మెత్తగా ఉంటే మాత్రం తినబుద్ధి కాదండి. అందుకే నేను కరకరలాడడానికి కరకర చేశాను. అయితే అటుకులను మాత్రం ముందు వేంపుకున్నాను. వేంపుకొని మాత్రం నేను ఫస్ట్ వేంపనండి, వేంపిన తర్వాత జల్లెడ పట్టిన, కానీ అది మీకు చూపెట్టలేదు. వాటిని జల్లెడ పడతానండి. అంటే చిన్న చిన్న అవుతాయి కదా, చిన్నగా ఉన్నాయి. అవి చిన్న చిన్నగా ఉంటే దానికి ఉప్పు ఎక్కువ తగిలి ఉంటుంది కాబట్టి నేనైతే అలా చేశాను. కానీ ఎక్కువ నేను ఎల్లిగడ్డ వేసుకున్నాను. ఎల్లిగడ్డ వేసుకుంటే ఎల్లిగడ్డ నోటికి పంటికి తగులుతూ ఉంటే రుచే వేరు కదా, ఈ రుచి. కానీ ఒక్కటి మాత్రం నేను తప్పు చేశానండి. అవి వేగిన తర్వాత పక్కన వేస్తే బాగుండేది. కానీ అన్నీ ఒకటే దాంట్లో వేసేసరికి కొంచెం మెత్తపడ్డాయి అవన్నీ. చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ మన టేస్ట్కి తగ్గట్టండి. ఇవైతే కంపల్సరీ ఉండాలి. నేనైతే చూడండి ఎలా చేస్తున్నాను. మీకు ఇష్టం వస్తే మీరు కూడా చేయండి. మనకు యూట్యూబ్ వాళ్ళకైతే ఏదో ఒకటి ఉండాలి కదా. మన లైవ్లు పెడుతూ ఉన్నా కొంచెం ఏదన్నా మనకి ఇప్పుడేంటి తలనొస్తుంది అనేసి అంటే టీ కావాలి, హ్యాపీలో టీ కావాలి అన్నట్టు ఇది కూడా అంతేనండి. ఎవరన్నా వచ్చిందంటే అటుకులో ఏదో నోట్లో వేయడానికి ఉండాలి. అలాగే అందుకనేసి ఇవి మాత్రం ఈజీగా అయిపోయే అటుకులండి. నేనైతే నైటే చేసి పెట్టుకున్నాను. నాకైతే ఇష్టమైన కరివేపాకు మాత్రం టేస్ట్కి, హెల్త్కి చాలా మంచిది కాబట్టి కరివేపాకు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ ఇవి మాత్రం నేను చాలా ఎక్కువ వేసుకుంటాను. దేంట్లో అయినా పర్వాలేదు, అవి నేను తీసేయను, తింటాను కాబట్టి అవి ఎక్కువ వేసుకుంటాను. ఇక మనకు రుచికి తగ్గట్టు సాల్ట్, కలర్ కోసం ఏంటి పసుపు అయితే కంపల్సరీ కదండి ప్రతి దాంట్లో. చూడండి, కొంచెం మీకు మాడినట్టు కనబడుతుంది కానీ నేను చేతిలో సెల్ పట్టుకుని ఉన్నాను అందుకనేసి. కానీ అవి మాత్రం గోల్డెన్ కలరే ఉన్నాయండి. అక్కడక్కడ కరివేపాకు మాడినట్టు కనబడుతుంది నాకైతే వీడియోలో. అటుకులు మాత్రం కరకరలాడుతున్నాయి. నాకు ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలని తెలుసు, కానీ గుర్తు లేకుండా అండి. అందుకనేసే నాకైతే ఇప్పుడు నవ్వొచ్చింది వీడియో మాట్లాడేటప్పుడే.
అందుకనేసి మీకు నవ్వొస్తే నవ్వుకోండి, కానీ పల్లీలు మాత్రం నేను లాస్ట్ వేయించుకొని వేసుకుంటాను. నేను పుట్నాలు వాడనండి, అందుకే మా ఇంట్లో పుట్నాలు లేవు. నేను పుట్నాలు అయితే వేయలేదు. మీకు ఇష్టం వస్తే పుట్నాలు కూడా వేసుకోండి. నేనైతే వేసుకోలేదండి, ఓన్లీ పల్లీలే వాడతాను, పుట్నాలు వాడను. కాదంటే చట్నీలో కొబ్బరి, పచ్చి కొబ్బరి వాడతాను, కానీ పుట్నాలు అంటే నాకు ఇష్టం ఉండదండి, ఎందుకో ఏమో తెలియదు. మీకు కూడా ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. నా స్టైల్లో మాత్రం నేనైతే ఇలా చేసుకున్నాను. మీరైతే చూడండి ఎంత బాగున్నాయో. కనబడడానికే తొందరగా ఎప్పుడు తింటాను అనిపిస్తుంది. వచ్చేయండి, అందరం కలిసి తినేద్దాం. ఈరోజు లైవ్లో మాత్రం మీకు కూడా పంపిస్తానండి, మీరు కూడా తినేయండి, ఓకేనా? పల్లీలు మాత్రం వేయించిన పల్లీలు అండి, పక్కన పెడితే సగం అయిపోతాయండి అప్పుడప్పుడు చట్నీ చేసేటప్పుడు. కానీ ఇందులో ఇప్పుడు వేసాను కాబట్టి ఇందులోనే ఉంటాయి. కానీ చట్నీలో మాత్రం చట్నీ మిక్సీ పట్టేసరికి సగం పల్లీలు కడుపులోకి వెళ్తాయి. అలా అండి, చిన్న పిల్లలు మా ఇంట్లో ఇప్పుడు లేనందువల్ల నేనే చిన్న పిల్లని అయిపోతున్నా, ఓకేనా? మీరు ఎలా చేసుకుంటారో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమందికి నచ్చిందో ఎంతమందికి నచ్చలేదో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చకపోతే ఇంకోసారి మీ కామెంట్ వల్లనే కదా నేను మంచిగా చేస్తాను. మీరు ఎలాగైనా పర్వాలేదు కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇవైతే కరకరలాడే అటుకులు. ఎంతమందికి ఇష్టం అండి అటుకులు అంటే? చూడండి ఎలా కనబడుతున్నాయో. ఈ పంటికి ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, జీలకర్ర తలుగుతూ ఉంటే అది ఫీలింగే వేరబ్బా. మీకైతే ఏముంటుందో కానీ నాకైతే సూపర్.